విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు మనం వీడియోలో ద్విపద గురించి మాట్లాడుకోబోతున్నాం. ద్విపద జాతి పద్యాల్లో రెండవ దాన్ని మనం ద్విపద అంటాం. దీంట్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇది మీరు కొంచెం వేరియేషన్ ఉంటుందండి. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి పద్యాలన్నింటిలోనూ నాలుగు పాదాలు ఉంటాయి. ద్విపద అనే దానిలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ద్వి అంటే రెండు, రెండు పాదాలు కలిగింది మనం ద్విపద అంటున్నాం. ఇది కూడా గుర్తించే విధానం లఘువులు గురువులు సేమ్ అలాగే గుర్తిస్తాం. ఇక్కడ మన సూర్యగణాలు ఇంద్రగణాలు అనే దాన్ని మాత్రమే వాడుతాము. కాబట్టి ఒకసారి చూద్దాం, పిక్చర్ చూడండి ఒకసారి. ఇది జాతికి చెందిన పద్యం. ఇందులో రెండు పాదాలు ఉండును. ప్రతి పాదం నందు కూడా వరుసగా మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం రావాలి. ఆరు ఇంద్రగణాలు ఉన్నాయి మనకు. ఆరు ఇంద్రగణాల్లో మూడు రావాలి. వచ్చిందే కూడా మూడు సార్లు కూడా రావచ్చు, మనకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఇంద్రగణం అయితే రావాలి. సూర్యగణాలు రెండు ఉన్నాయి, అందులో ఒకటి రావాల్సి ఉంటుంది. ఒకటి మూడు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది, ప్రాస నియమం ఉంటుంది. ఇక్కడ ముఖ్య గమనికను ఒకటి రాశాను. రెండు కంటే ఎక్కువ పాదాలు కలిగి ప్రాస నియమం లేని ద్విపదను మంజరీ ద్విపద అంటారు. ప్రాసయతి చెల్లుతుంది. ఇది ఉపజాతి రకానికి చెందింది. మంజరీ ద్విపద గురించి అక్కడ ఒక పాయింట్ రాశాను. రెండు కంటే ఎక్కువ పాదాలు ఉంటే దాన్ని మంజరీ ద్విపద అంటారు. మనకు కావాల్సిన ఉదాహరణ మాత్రం కింద రాశాను. గర్వించి తను దివ్వ గడిగి ఏతించి నుర్వీసు బలము లాహుతులుగా మృంగి. గర్వించి తను దివ్వ గడిగి ఏతించు నుర్వీషు బలము లాహుతులుగా మృంగి అనేటువంటి రెండు పాదాలు నేను రాశానండి. అక్కడ మొదటిది మీరు చూస్తే సంయుక్తాక్షరం కాబట్టి గా గురువైంది, రిమ్ అన్నప్పుడు బిందువు ఉంది కాబట్టి గురువైంది, చి లఘువైంది, తా లఘువు, ను లఘువు, ది ముందున్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి గురువు, ది వా లఘువు, గా లఘువు, డి లఘువు, గి లఘువు, ఏ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, తెమ్ అనేది బిందువు ఉంది కాబట్టి గురువు, చు లఘువు. ఇక్కడ మొదటి పాదానికి మనం చూస్తే అక్కడ ఏం చెప్పారంటే ప్రతి పాదమునందు కూడా మూడు ఇంద్రగణాలు మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం రావాలని చెప్తున్నారు. కాబట్టి మూడు ఇంద్రగణాలు మనం ఒకసారి చెక్ చేద్దాం. మీకు గుర్తుంది కదా, మనం సూర్యగణాలు ఇంద్రగణాలను మాత్రమే వాడేటప్పుడు మూడు అక్షరాలకు మూడు అక్షరాలు గీతలు గీయరాదు. ఇంద్రగణాలు ఆరు ఉంటే ఆరిటిని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
గురువు గురువు లఘువు వచ్చింది కాబట్టి మనం తగనం రాసాం. లఘువు లఘువు గురువు మూడు అక్షరాలు చెక్ చేస్తే సా మాత్రమే వస్తుంది. మనకు సలా వస్తేనే ఇంద్రగణం అవుతుంది కాబట్టి ఒకటి యాడ్ చేసుకున్నాం, సలా రాసాం. తర్వాత మూడు లఘువులు అయితే నగనం అవుతుంది. మనకు కావాల్సింది అక్కడ ఇంద్రగణం కాబట్టి పక్కన గురువు పెట్టి దాన్ని నగా రాసాం. మూడు ఇంద్రగణాలు మనకు అక్కడ వరుసగా వచ్చేసాయి. తర్వాత గురువు లఘువు వచ్చింది గల, గలకు మరో పేరు హగనం. దీన్నే మనం ఒక సూర్యగణం అంటాం. చెప్పిండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మూడు ఇంద్రగణాలు వచ్చాయి, ఒక సూర్యగణం వచ్చింది కాబట్టి దీన్ని ద్విపద జాతికి చెందిన పద్యంగా మనం పరిగణించడం జరుగుతుంది. ఇదే విధంగా రెండవ పాదానికి కూడా అలాగే సేమ్ గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ నాలుగో పాయింట్ చూస్తే ఒకటి మూడు గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది, యతి మైత్రి చెల్లుతుంది అంటున్నాం. ఒకటి గణం గ, ఒకటవ గణంలో మొదటి అక్షరం గ, మూడవ గణంలో మొదటి అక్షరం గ. గాలోని మొదటి గణం మొదటి అక్షరం అయినటువంటి గాలోని ఆ అనేటువంటి అచ్చుకు మూడవ గణం మొదటి అక్షరం గా అనేటువంటి గాలోని అచ్చుకు యతి మైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం అంటున్నాం. ప్రాస నియమం అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం. రెండవ అక్షరం ఏదైతే అయి ఉంటుందో సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ దీర్ఘం కానీ పొల్లు దీర్ఘం కానీ దానికి ఏ విధంగా అయితే వచ్చి ఉంటుందో అదేవిధంగా కింద రెండవ లైన్లో రెండవ అక్షరాన్ని కూడా అదే విధంగా చూడండి, ర్వి ర్వి అనేది వచ్చింది. దీన్నే మనం ప్రాస అంటాం. ఈ ద్విద ద్విపదను మనం ఎప్పటి నుంచి చూస్తున్నామంటే దాదాపుగా పన్నెండవ శతాబ్దంలో పాల్కూరికి సోమనాథుడు అనేటువంటి వ్యక్తి ఈ ద్విపద ఛందస్సును ప్రవేశపెట్టడం జరిగింది. Thank you.